ఈరోజు మన ప్రియతమ నేత రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా పేదల ఆశాజ్యోతి మన రాజశేఖర రెడ్డి పేదల బంధువు, ఆయన జయంతి సందర్భంగా ఇక్కడ అనాథ ఆశ్రమంలో ఆయనకి పేదలంటే చాలా ఇష్టపడే నాయకుడు. ఆయన జయంతి సందర్భంగా ఇక్కడ పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడినది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి పేరు చెప్తే మొదట గుర్తుకొచ్చేది వన్ నాట్ ఎయిట్, ఆరోగ్యశ్రీ, పలు పథకాలు చేసిన నాయకుడు మా రాజశేఖర రెడ్డి. అదేవిధంగా మా ముస్లిమ్స్కి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మొట్టమొదట ఆదుకున్న నాయకుడు ఎవరంటే రాజశేఖర రెడ్డి గారే. మా ముస్లిమ్స్ని కూడా గుర్తించి మాకు రిజర్వేషన్ కల్పించిన కల్పించిన నాయకుడు మా రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగేస్తే వాళ్ళ కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మా ముస్లిం పక్షాన ఎప్పుడు నిలబడతారో, అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ బిల్కి ఏ నాయకుడు చేయనంతగా మా కోసం సుప్రీంకోర్టులో ఆయన మా కేసును జరిపిస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మా ముస్లిం ఏకతాటిగా అండగా ఉన్నాము. ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు ఎవరిని అడిగినా మేము జగన్మోహన్ రెడ్డికే ఓటేసాం, జగన్మోహన్ రెడ్డికే ఓటేసాం, జగన్మోహన్ రెడ్డికే ఓటేసాం అంటారు. కానీ ఆ ఓట్లు ఎటు పోయాయో ఆ దేవుడికి ఎరగాలి. మా పక్షపాతి ఎవరంటే మా జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఆ దేవుడు రాజశేఖర్ గారిని స్వర్గం ద్వారా స్వర్గంలో ఉండాలనేసి మేము మనసారా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన ప్రియతమ నేత, మన స్వర్గీయ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఈ రోజు ఇక్కడ అన్నదానం, పేదలకు అన్నదానం చేయడం జరిగింది. మన రాజశేఖర్ రెడ్డి గారు అంటే మొట్టమొదటిగా మనకు గుర్తొచ్చేది ఆరోగ్యశ్రీ పథకం. అలాగే చిన్న పిల్లలకు ఏ నాయకుడు చేయని సాహసంగా గుండెకు చిల్లు పడితే ఆయన ఎంతో మంది పేద ప్రజలకు ఆపరేషన్లు చేయడం జరిగింది. అలాగే పేద పిల్లలు చదువుకోవాలని ఫీజు రీఇంబర్స్మెంట్ చేయడం, తద్వారా ఈరోజు లక్షల్లో మంది ఫారిన్ లో స్థిరపడి మన ప్రియతమ నేత రాజశేఖర్ రెడ్డి గారిని గుర్తుంచుకోవడం జరిగింది. ఆయన అడుగుజాడల్లోనే మన జగన్మోహన్ రెడ్డి గారు మన ముస్లిం మైనారిటీలకు కానీ ప్రతి సంక్షేమ పథకం మాట తిప్పని మడమ తిప్పని నేతగా పూనుకున్న మన జగనన్నకి మేము అండదండగా తోడుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, మరీ ముఖ్యంగా సభ్యు సభ్యులకు ముఖ్యంగా రెండు విషయాలు చెప్పాలా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ముస్లింలకు గుర్తించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఆయన ఒక అడుగు ముందేస్తే వాళ్ళ అబ్బాయి రెండు అడుగులు ముందేసి మా మైనార్టీస్కి ఎప్పుడు ఎల్లు వేళలా అందుబాటులో ఉన్నారు. మరీ ముఖ్యంగా మా చిత్తూరు పట్టణంలో విజయానంద రెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో మైనార్టీలు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉన్నారో, మన చిత్తూరు జిల్లాలో మన చిత్తూరులో ముఖ్యంగా మా మైనార్టీస్ కి ఎన్ని వేళలా రాత్రి పది గంటల పన్నె ఎప్పుడు ఎనీ టైం మాకు కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా పంచుకునే నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే ఏకైక నాయకుడు మా అన్న డైనామిక్ లీడర్ శ్రీ విజయానంద రెడ్డి అన్నగారు. అదేవిధంగా ఆయన ఆశీస్సులతో మైనార్టీ నాయకులు చిత్తూరు ఈరోజు చాలా మంది తయారైనారు. అటువంటి నాయకులలో మా ఆనుబాయ్ ఆనుబాయ్ ముస్లింలు ఏ కష్టం వచ్చినా కూడా ప్రత్యేకంగా ఆయన ఆయన ప్రచారం లేకుండా హెల్ప్ చేసే నాయకుడు. ఈరోజు కూడా అన్న రేపు ప్రోగ్రామ్ ఉందంటే కూడా లేదన్నా ఆయన ఎప్పుడు రాజశేఖర రెడ్డి బర్త్డే కానీ మా విజయానంద రెడ్డి అన్న గారి బర్త్డే కానీ ఘనంగా చేసి ఈ రోజు అధికారం ఉన్నా అధికారం లేకున్నా వాళ్ళు సేవ కార్యక్రమంలో ముందుండే నాయకుడు మా ఆను. ఇదే మరి మా ముస్లిం మైనార్టీ నాయకులు చాలా మంది ఉన్నారు. మేమందరూ ఏకతాటి ఈసారి విజయానంద రెడ్డి అన్నగారికి ఘన విజయంతో ఎమ్మెల్యే సాధించుకుంటామని మరియు అల్లా దయతో ఆయనకు మంత్రి పదవి కూడా రావాలని మా జగన్మోహన్ రెడ్డి గారికి నూటికి నూట పది పర్సెంట్ ముఖ్యమంత్రి చేస్తామని ప్రమాణం చేస్తున్నాం.
మన ప్రియతమ నాయకుడు విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే చిత్తూరు ఇక్కడ మైనార్టీలో ఉన్న ఆను గారి ఆధ్వర్యంలో అనేక మంది ముస్లిం మైనార్టీలు కలిసి ఈరోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు నిరాశ్రయులైన పట్టణ నిరాశ్రయులైన ఈ భవనంలో వాళ్ళ సమక్షంలో కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే అన్నదానం అన్నదానం ప్రోగ్రాం అన్నదానం కూడా చేస్తున్నాము. అలాగే ఈరోజు ఈ ముస్లింల పక్షపాతి ఎవరంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అలాగే ఆయన అడుగుజాడలు నడుస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ విజయానంద రెడ్డి అన్న గారు, ఆయన అనేక పలు కార్యక్రమాలు చేసి పేదలను ఆదుకుంటున్నారు. ఎల్లప్పుడూ యథావిధంగా ఆదుకుంటారని మైనార్టీల తరపున ఆయన ఏకపక్షిగా వాళ్ళకి అండగా ఎప్పుడూ సేవ చేస్తూ ఉంటారని ఈరోజు తెలుపుకుంటున్నాను.